జై తెలంగాణ. నేను చిల్పూర్ మండల పార్టీ బీఆర్ఎస్ పార్టీ ఇన్ఛార్జిని, మండల ఇన్ఛార్జిని. నా పేరు మాలోత్ రమేష్ నాయక్. ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఒక అరాచక పాలన నడుస్తుంది, ఒక ఫోర్ ట్వంటీ పాలన నడుస్తుంది. ఎందుకంటే ఈ తెలంగాణ రాష్ట్రాన్ని ఒక ప్రాణాన్ని అడ్డుపెట్టి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించిన కేసీఆర్ పైన ఒక అరాచక మన స్వీట్ నోటీసులు పంపించడం, ఇది మన రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్క బిడ్డకి ఆ నోటీస్ పంపించినట్టే. ఎందుకంటే మన దేశంలోనే ఈ రాష్ట్రంలో ఏ మూలకైనా కూడా మన కేసీఆర్ గారు నీళ్లు కానీ, నిధులు కానీ, నియామకాలు కానీ అన్ని ఇచ్చిండు. రైతు బంధు ఇచ్చిండు, రైతు బీమా ఇచ్చిండు, కళ్యాణ లక్ష్మి ఇచ్చిండు. మహిళలకు ప్రతి ఒక్క మహిళ ఇంట్లో ప్రతి ఒక్క పథకం అందింది. కానీ ఈరోజు ఈ రేవంత్ రెడ్డి ఈ సన్యాసి పాలన మాకొద్దని చెప్పి మా కేసీఆర్ గారికి సీట్ నోటీసులు ఎందుకు ఇచ్చావో అది చెప్పాలి నువ్వు. ఎందుకంటే నువ్వు ఎక్కడో వేరే దేశంలో పోయి పండుకొని ఇక్కడ మొన్న హరీష్ రావుకి ఇయ్యడం, మళ్ళా కేటీఆర్ గారికి ఇవ్వడము, ఈరోజు మా కేసీఆర్ గారికి ఇవ్వడము. కేసీఆర్ గారి రాష్ట్రానికి దేవుడు, ఈ రాష్ట్రం సాధించిన నాయకుడు, ఈ రాష్ట్రాన్ని అన్ని విధాలుగా ప్రపంచంలోనే నంబర్ వన్ రాష్ట్రంగా తీర్చిదిద్దిన నాయకుడు కేసీఆర్ గారు. ఈ రాష్ట్రాన్ని సాధించి సాధించిన రాష్ట్రానికి తొలి ముఖ్యమంత్రిగా ఉండి ఈ రాష్ట్రంలో బడుగు బలహీనాల ఆశాజ్యోతి మా కేసీఆర్ గారు. వారికి మీరు ఈ నోటీసులు ఇవ్వడం సిగ్గుచేటు. ఎందుకంటే వారికి ఈ రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్క బిడ్డ బిడ్డ పైన అవగాహన ఉంది, ప్రతి ఒక్క ఇంటి పైన అవగాహన ఉంది, ప్రతి ఒక్క గ్రామం పైన అవగాహన ఉంది, ప్రతి ఒక్క మండలం జిల్లా స్థాయిలలో అవగాహన ఉంది. వారు ఈ రాష్ట్రాన్ని బంగారు రాష్ట్రంగా తీర్చిదిద్దాడు. కాబట్టి మీరు ఈ నోటీసులను వెనక్కి తీసుకోవాలి. మీరు ఇట్లాంటి నోటీసులు ఎన్ని పంపినా కూడా కేసీఆర్ గారికి అది ఏం కాదు. ఎందుకంటే మీలాంటి కుక్కలను వేల మందిని చూసి ఉన్నాడు కేసీఆర్ గారు. ఈ దేశంలోనే కాంగ్రెస్ పార్టీ మెడలు వంచి ఈ రాష్ట్రాన్ని సాధించిన నాయకుడు. ఆ నాయకుడికి మీరు నోటీసు ఇవ్వడము చిన్న ఎంట్రుకతో సమానము. కాబట్టి ఇట్లాంటి నోటీసులు ఎన్ని ఇచ్చినా కూడా మా పార్టీ భయపడదు, మా కేసీఆర్ భయపడడు. కాబట్టి ఈరోజు మాకు డాక్టర్ తాటికొండ రాజన్న గారి ఆధ్వర్యంలో వారి ఆదేశాల మేరకు మేము చిలుపూరు మండలంలో శాంతి ర్యాలీ నిరసన కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఖబర్దార్ రేవంత్ రెడ్డి, నువ్వు ఈరోజు ఈ నోటీసులతోని భయపెడుతున్నావు, మేము భయపడము. మాకు ఇలాంటి ఎన్ని నోటీసులు పంపించినా కూడా మేము వెనకాడమని చెప్పి నీకు మేము ముక్తకంఠంతో చెప్తున్నావు. బిడ్డ, నీ కాంగ్రెస్ నాయకులు నువ్వు చేసేటివి అన్ని ఫోర్ ట్వంటీ పాలన, ఇక్కడ అబద్ధపు పాలన. నువ్వు వృద్ధులకు, వికలాంగులకు, మహిళలకు, విద్యార్థులకు, రైతులకు, ప్రతి మోసం చేసినావు. మోసం చేసి ఈరోజు పాలన చేస్తున్నావు. నువ్వు ఎక్కడ నీ నీ అయిపోయింది, ఇంకా వచ్చే రోజులలో నీకు పుట్టగతులు ఉండవని చెప్పి హెచ్చరిస్తున్నావు. ఖబర్దార్ రేవంత్ రెడ్డి బిడ్డ, నీ ఉన్న ఇక్కడ ఎమ్మెల్యేలను కాపాడుకో. వారికి వారికి కూడా మేము ముందు ముందు వారికి బుద్ధి చెప్పే రోజులు వస్తున్నాయి. ఘన్పూర్లో ఉప ఎన్నిక వస్తుంది. గున్పూర్లో ఉప ఎన్నిక రాగానే ఇక్కడ కడియం శ్రీహరికి ముచ్చెంపటలు ముచ్చెమటలు పట్టించి ఆయనకు పాతాళానికి పాతి పెట్టడానికి ఘన్పూర్ ప్రజలు, ఘన్పూర్ పార్టీ పక్షాన మేమందరం రెడీగా ఉన్నాము. ఉప ఎన్నికలలో కడియం శ్రీహరికి రాజకీయ రాజకీయ సమాధి చేయడానికి మా బీఆర్ఎస్ పార్టీ ఒక ఒక కట్టుదిట్టంతో ముందుకెళ్తుంది. రేపు జరగబోయే ఘన్పూర్ మున్సిపాలిటీ ఎలక్షన్ లో మా కడియం శ్రీహరి వాడు చేసిన ద్రోహాన్ని వాడు చేసిన ద్రోహాన్ని కడియం శ్రీహరికి ఘన్పూర్ మున్సిపాలిటీ ప్రజలు బుద్ధి చెప్తారు. మున్సిపాలిటీ మీద బీఆర్ఎస్ పార్టీ జెండా ఎగరేస్తామని చెప్పి ఈ సమయాన్ని ఇచ్చిన మీకు అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు.